హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిన్నర్కి వచ్చేసి వేడి వేడి అన్నంలోకి పప్పుచారు, దీనికి అంచుకు వచ్చేసి నిమ్మకాయ పికిల్ వక్క ప్లస్ విత్ Boiled egg. చూడండి ఫ్రెండ్స్, ఘోరంగా కాలుతుంది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పుచారు, సొరకాయ ముక్కలు చూడండి ఫ్రెండ్స్, సొరకాయ ముక్కలు, దానికి అంచుకు వచ్చేసి నిమ్మకాయ పికిల్ కలుపుకొని చూసారా, అంచుకు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. చాలామంది తెలుసులే కానీ కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్. ప్లస్ Boiled egg, ఇది కూడా కాలుతుంది. Boiled egg పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. తినండి ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్ద మీకే. ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. పప్పుచారులకి నిమ్మకాయ వక్క పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. నేను టేస్ట్ చూసి చెప్తాను. బా సూపర్ ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఖచ్చితంగా.